హలో ఫ్రెండ్స్, ఈ కాయ ఏంటిదని చూస్తున్నారా? ఆవకాడండి. ఇది కూడా నేను 6 మంత్స్ నుంచే చూసి తింటాం స్టార్ట్ చేశాను. అప్పటి వరకు నాకు కూడా తెలియదు అనమాట. పీల్ తీసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి, పీల్ తీయక ముందు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో ఆవకాడ అనేది మంచి హెల్తీ ఫ్రూట్ అండి. ఇది సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి, మామూలుగా మార్కెట్లో దొరకవు కానీ సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. సో ఈ ఫ్రూట్ అయితే ఆకలిని అయితే తగ్గిస్తుందంటండి. డైట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ అవకాడో తిని ఒక రోజంతా కూడా తినకుండా ఉండొచ్చు. చాలా హెల్తీ ఫ్రూటు. అమ్మ అయితే నేను అనుకున్నాను కదా మామూలు జాంకాయ లాగానే కోసుకొని తినాలి అనుకున్నాను, బట్ అలా కాదండి. అందులో సీడ్ ఉంటుంది, సీడ్ చాలా పెద్దగా ఉంటుందని ఇప్పుడు ఈరోజు కోస్తుంటే చూసాను. నేను ఎప్పుడు తినలేదు, కోయలేదు అనమాట. అమ్మ చేసేస్తే తింటాను తప్ప మనం ఎప్పుడు సొంత ప్రయోగాలు చేయలేదు. ఇలా తెచ్చారనమాట. అసలు ఇది ఏంటంటే దీని విత్తనం అని చెప్పారు. నేను ఆ షాక్ అయ్యాను అనమాట. లోపల సీడ్ ఉంటుంది కాబట్టి చూసుకొని కోసుకోవాలి.
ఈ అవకాడ ఇత్తనం పెద్దగా ఉంది, కండ తక్కువ ఉంది. పులుపు ఉండదు, తీయగుండదు, వగరు ఉండదు, ఎట్లా ఉండదు, సప్పగా ఉంటుంది. కండనే తక్కువ, ఇత్తనం ఎక్కువ.
కొబ్బరి ఉన్నట్టు ఉంది.
దేని పనికిరాదా అనేది
ఇత్తు ఎండబెట్టేస్తే నాటు పెడతారేమో మరి, ఆడ ఉంది నాటు పెట్టమను.
ఇత్తు ఈ ఒక్క కాయకి ఇత్తనం ఎక్కువ ఉంది, కండ తక్కువ వచ్చింది.
ఓకే.
ఈ అవకాడో ఫ్రెండ్స్ కొయ్యాలి, కోస్తే లోపల సీడ్ ఉంటుంది. సీడు లేదనుకోని మొత్తం కోసారు. ఇది ఈ ఆవకాడ సీడ్ అనమాట. ఇంత పెద్దగా ఉంది చూడండి. అదేం కండ తక్కువ ఉంది, విత్తనం ఎక్కువ ఉంది. ఆవకాడ స్పెషాలిటీ. ఇంకోటి ఏందో తెలుసా, అది పుల్లగా ఉండదు, అసలు కారం ఉండదు, వగరు ఉండదు, ఎట్లా ఉండదు, సప్పగా ఉంటుంది. కాబట్టి డయాబెటిక్ పేషెంట్ మంచిగా మంచిగా ధైర్యంగా తినొచ్చు. మంచిగా తినే ఫుడ్ అనమాట ఇది. డైట్ చేయాలనుకునే వాళ్ళు ఫుడ్ తినరు కదా, వాళ్ళు బరువు తగ్గడం కోసం డైట్ చేస్తూ ఉంటారు కదా. మెయిన్గా ఏంటంటే దీని ఇంటెన్షన్ ఏంటంటే ఆకలి కాదనమాట. ఆకలి కాకుండా ఉంటుంది. ఇది తింటే ఆకలి తక్కువ అవుతుంది, ఆకలి కాదనమాట. ఆకలి అవ్వద్దు, తినకూడదు, డైట్ చేయాలి, సన్నబడాలి, తగ్గాలి అనుకున్న వాళ్ళు ఆవకాడ అనేది తింటారు అనమాట. నేనేమో కెమెరా ఆన్ చేసిన అనుకుని తిక్కువాగుడంతా వాగిన. ఈలో మా మమ్మీ అంతా ఆనియన్స్ కోసేసింది, పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ కలిపేసిర్రు. తీరా చూస్తే కెమెరా ఆన్ చేయలేదు. సో ఆ క్లిప్ అంతా మిస్ అయినట్టే. సో ఇదైతే చూడండి, ఇందులో ఏం కలిపిందట మమ్మీ.
సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అందులో సాల్ట్, నిమ్మకాయ అన్నీ కలిపి ఇలా మెత్తగా స్మాష్ చేయాలి. ఇది ఈరోజు ఆవకాడ కొంచెం పండలేదు, ఇంకొంచెం పండాలి. పండితే మెత్తగా ఉంటుంది అనమాట. ఇట్లా మనం పీల్ తీసుకుంటే చేతికి అంటుద్ది అనమాట, అంత మెత్తగా ఉండాలి. ఇట్లా చేసిన తర్వాత అవన్నీ కలిపేసి నిమ్మకాయ కూడా పిండుకొని మొత్తం కలపాలన్నమాట. కలిపేయాలి. కలుపుకొని మన పానీపూరి గవ్వలు ఉంటాయి చూడండి, మామూలుగా అయితే అందులో పెట్టుకొని తింటారంట. మనకు అది లేకున్నా కానీ మామూలుగా కూడా తినొచ్చు. ఒట్టిది అయితే సప్పగా ఉంటుంది కాబట్టి తినలేము. అలా తినలేము అనుకున్న వాళ్ళు ఇట్లా ప్రొసీజర్ ఇలా చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, నిమ్మకాయ. హెల్తీ టిప్స్ చెప్పండి, మంచి టిప్స్ చెప్పండి అంటున్నారు కదా. డైట్ చేయాలనుకున్న వాళ్ళు, ఆకలి కాకుండా తినకుండా సన్నబడాలనుకున్న వాళ్ళు ఆవకాడ తినండి. డెఫినెట్గా మీరే చెప్తారు ఆకలి ఆ రోజు ఆకలి ఉందా లేదా అనేది. కానీ మంచిగా పండాలి, కొంచెం పండితే టేస్ట్ వస్తుంది అన్నమాట. మంచిగా మెత్తగా స్మాష్ అవుతుంది. ఇన్ని రోజులు వీడియోస్ చేయలేదు కదా, వీడియో కెమెరా ఆన్ చేయడం మర్చిపోయా. ఇంకా జరుగుతుంటే అప్పుడప్పుడు పొరపాటు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, డైట్ చేయాలనుకున్న వాళ్ళు తినండి, మంచి హెల్తీ ఫ్రూట్ ఇది. ఓకే ఫ్రెండ్స్, ఆవకాడ అంటే తెలియదు చాలామంది, నాకు ఈ మధ్యనే తెలిసింది, 6 మంత్స్ నుంచే తింటున్నాను నేను కూడా. అసలు ఆవకాడ ఇవి కూడా ఉంటాయా అని తిన్న తర్వాత తెలిసింది. ఖచ్చితంగా హెల్తీ ఫ్రూట్, ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.